ఒక 2 బూతులు కౌంటింగ్ అవ్వలే, 3. ఆ 3 బూతులో కమిషనర్ గారు ఏమన్నారంటే, పోలింగ్ ఆఫీసరు ఇది మాకు వారసత్వం ఏమో అనుకుంటున్నాను నేను. ఆ 3 బూతుల్లో కలిపి 3 6 18, ఓ 1800 వేసుకోండి అప్పారావు, పర్లేదండి మీకు ఇంతకన్నా ఏంటి మీకు అని మన కమిషనర్ గారు కౌంటింగ్ ఆఫీసర్ చెప్పారు. ఆనాడు మా బాబు 3 బూతులే అవి ఏం చేద్దామని సాయికాంత్ వర్మ అడిగితే, ఎందుకు అప్పారావు గారు డైలాగ్ చెప్పాడు, ఈ గాట్ ఎమే మీ 32,000 చిల్లరే మెజార్టీ అంటే మామూలా, నీవు ఈ 3 బూతుల్లో కలిపి ఒక 2,000 చిల్లర వేసుకోవాలన్నాడు ఆయన. అప్పుడు 3 బూతులే కౌంట్ చేయలేదు, ఇప్పుడు 3 బూతులు కౌంట్ చేయలేదు. కాబట్టి మీ ఎమ్మెల్యే చెప్పాలంటే 73,000 మెజార్టీ. తర్వాత ఒక ఆయన నాకు ఏం చెప్పాడంటే, ఈ విషయం చెప్పి మిగులుతాను నేను, అప్పారావు మీరు 73,000 కాదండి ఇంకా ఎక్కువ అనుకోవాలి అన్నాడు. ఏంటంటే అంటే పోలింగ్ అయ్యింది ఓట్లలో మీ అబ్బాయికి 73,000 మెజార్టీ వస్తే ఆ భర్త గారికి టోటల్ ఓట్లు 52,000 మాత్రమే వచ్చినాయి. అలా లెక్కెత్తే మీది చాలా పెద్ద మెజార్టీ కింద లెక్క, ఆయన ఏమొచ్చినాయి ఏమీ రాలేదు అని అన్నారు. నాకు అంతవరకు ఆ కౌంటింగ్ విషయంలో ఆ బుర్రలోకి అది రాలేదు. అంటే తక్కువ మెజార్టీ పోలైనా మనకు పడిన ఓట్లన్నీ కూడా మీ అందరి యొక్క సహాయ సహకారాలతోటి మీ ఎమ్మెల్యేకి పడి దానికి 100కి 100 పాళ్ళు మేము అందరం ఒప్పుకోవాలి. ఖచ్చితంగా మనం అందరం కలిపి పనిచేద్దాం. ఎవరైతే ఒక్క లాస్ట్ మాట చెప్తున్నాను, కనికృష్ణ గారు చెప్పేది లేదు, ఏదైతే ఈ ఎలక్షన్లో తప్పుడు పనులు చేశారో నాకు తెలుసు, అబ్బాయి చెప్తా ఉంటాడు. నేను వార్డు వార్డు ఇన్స్పెక్షన్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు కొంతమంది నాకు చేయలేదు, నేను మర్చిపోనయి చంద్రబాబు నాయుడు గారి దగ్గరే పెడతాను, పెట్టి తేలుస్తాను. ఏంటి ఇది కష్టపడిన వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి నేను గౌరవం ఇవ్వాలంటే కొత్త వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు పక్కకు పెడుతున్నారు అనే భావం లేకుండా ఉండాలి అనే భావమే నాకు ఉంది. కాబట్టి మన 42 డివిజన్లో ఎవరైనా సరే నేను మొన్న ఎలక్షన్లో కూడా కొత్తగా జాయిన్ అవుతానంటే నేను కొన్ని కండిషన్లు పెట్టాను. మీరు ఎవరు కూడా ఇప్పుడున్న వాళ్ళ కింద పనిచేయాలి తప్ప నేను వచ్చేసాను మళ్ళీ మెజార్టీ నాదే పూర్వం నేను అని అంటే అది కుదరదు, ఉంటే రండి లేదా మానేయండి అని చెప్పాను. అలాగనే ఇద్దరు ముగ్గురు విడిచిపెట్టేశారు. అలాగనే భయం లేదు నాకు, ఉన్న వాళ్ళ చేతే పని చేయించుకోగలం. అందుగురించనే మీ అందరి అనుమతితోటే కొత్త వారు ఎవరైనా రావాలంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కో టైంలో అంటూ ఉంటాడు, ఆయన గేట్లు ఎత్తేయండి అని. అప్పుడు కూడా ఈ రాజమండ్రి సిటీలో మీ అందరి అభిప్రాయాలు తీసుకొని మీ ఎమ్మెల్యే గారు వాళ్ళని తీసుకుంటారు తప్ప ఎలా పెడితే అలా తీసుకొని అప్పుడు తప్పు చేసి ఓట్లు కొన్న వ్యక్తి కూడా నేను చూశాను కళ్ళతోటి. నన్ను తేలిగ్గా విడిచిపెట్టను, నేను పార్టీ యొక్క అడుగెట్టనివ్వను. వాళ్ళందరినీ కూడా పక్కకు పెడతాం, మీ అందరినీ మా గుండెల్లో పెట్టుకుంటాం. ఇంకా నేను ఆఖరుగా చెప్పేది ఏంటంటే, ఎప్పుడొచ్చినా మా అబ్బాయి తర్వాత నేను అందరం అందుబాటులోనే ఉంటాం. మా భవానీ ఇక్కడ ఉండవలసిందే. మా మనవడు చదువు గురించి అని హైదరాబాద్లో ఉంది కాబట్టి ఎవడొచ్చినా మా సంప్రదాయం ఏంటంటే 10 నిమిషాల్లో పనిచేసి పంపిస్తాం, అంతే తప్ప గంటలు గంటలు పెట్టిన తర్వాత రాని సంప్రదాయం మాకు లేదు అని చివరిసారిగా చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మీ అందరినీ ఎప్పుడూ మర్చిపోం ఈ ఆదిరెడ్డి కుటుంబం. మీ అందరికీ కూడా ఏ సమస్య వచ్చినా సాల్వ్ చేస్తూనే ఉంటామని తెలియపడుతూ సెలవు.
గౌరవ ఎమ్మెల్యే గారిని ప్రసంగించాల్సిందిగా.
బాగోదు, బాగోదు, బాగోదన్న, అర్థం చేసుకో. ఆడికి మనకి తేడా ఏముంటది ఇంకా? వద్దొద్దు.
కూర్చో స్వామి నువ్వు.
సభాధ్యక్షులు మణి గారికి, వేదికపై ఉన్న NDA కూటమి అతిరథ మహారథులకు, NDA కూటమి గెలుపుకి కారణమైన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. అక్కడ కూడా కనబడతా ఉన్నారు, చెయ్యి ఊపుతా ఉన్నాం, బయట కూడా స్క్రీన్ చూస్తా ఉన్నారు, మీరు కూడా మాకు ఎక్కడి నుంచి కనబడతా ఉన్నారు. మీడియా వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎన్నికల్లో పదే పదే అడిగేవారు, 16 సంవత్సరాలు ఉన్నారు, పదవుల్లో ఉన్నారు, మీకు మరలా ఎందుకు అవకాశం ఇవ్వాలి, దేనికోసం చెప్పి ఈ వైసీపీ వాళ్ళు పదే పదే అడిగేవారు. అసలు దేనికోసం, ఎందుకని వాళ్ళందరికీ ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్న నాయకులందరినీ కూడా గౌరవపదంగా, అభిమానంతో, ప్రేమతో, గౌరవంతో వారందరినీ కూడా స్వాగతిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజుకి కూడా NDA కూటమిలో ఉన్న ప్రతి నాయకుడు, కార్యకర్త కూడా జెండాని మోయడానికి గర్వంగా ముందుకు వస్తా ఉన్నారు. ఇందాకే అడిగారు అన్న, రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా, ఇదే రీతిలో ప్రతి కార్యకర్తని, నాయకుడిని కూడా సమస్యతో వస్తున్న వారిని గౌరవంగా స్వీకరిస్తాం, స్వాగతిస్తామని కూడా ఈ ద్వారా అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. గడిచిన 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు చూసాం, చాలా అవమానాలు పడ్డాం. జెండా ఎత్తిన వారందరినీ కూడా హేళన చేశారు. మీ పార్టీ ఉంటుందా అని అడిగారు. అసలు ఆదిరెడ్డి కుటుంబమే రాజకీయాల్లో ఉంటుందా అని అడిగారు. ఆ కుటుంబాన్నే రాజకీయాల్లో ఉండనివ్వనని చెప్పారు. అన్ని చేశారు, చేశారు, చేశారు. NDA కూటమి నెగ్గింది 70,000 మెజార్టీతో. ఇక్కడ మనం నెగ్గాం. నేను ఒక్కటే నమ్మేవాడిని, మనది కాని రోజు గమ్మున ఉండాలి, మౌనంగా ఉండాలి. మనదైన రోజు అణిగి మెణిగి ఉండాలి. అలా చేసిన రోజు మనకి ఎదుగుదల ఉంటుంది. ఏమీ తెలియకుండా పదవులు వరించే వాళ్ళు, వాళ్ళు ఏం చేశారో వాళ్ళకి తెలియదు. అహంభావంతో ప్రవర్తించారు, నగరాన్ని నాశనం చేశారు. నగరంలో అభివృద్ధి అనే పేరుతోటి చాలా ఇబ్బందికర పరిస్థితులు తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా సరిచేయాల్సిన బాధ్యత NDA కూటమి పైన ఉంది. చాలా బాధ్యతలు ఉన్నాయి. ఇవన్నీ నిర్వర్తించాలి అని అంటే నాయకులు, కార్యకర్తలు మీ అందరి సహకారం తప్పకుండా మా అందరికీ ఉండాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వచ్చిన వెంటనే శానిటేషన్ పైన శ్రద్ధ వహించాం. గత 4 సంవత్సరాలుగా పారిశుధ్యాన్ని ఎక్కడ చూసినా డ్రైనేజీలన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఈరోజు మన నాయకులందరూ కూడా ఏ వార్డులో ఆ వార్డులో బాధ్యత తీసుకుంటా ఉన్నారు. అధికారులందరికీ ఒకటే చెప్పాం, ఇక్కడి నుంచి మీరు ఏం చేసిన కార్యక్రమాలు ఆ వార్డులో ఉన్న NDA కూటమి నాయకులతోటే మీరు చెయ్యాలి. గత వాసనలు పోవాలి, గత వాసనలు పరిచయాలు పక్కన పెట్టాలి. మీకు ఇక్కడ ఉన్నది ఒక్కలే ఒక్కలు, అది NDA కూటమి అనే విషయం గుర్తుపెట్టుకోవాలని అధికారులందరికీ కూడా స్పష్టంగా చెప్పారు. తూచా తప్పకుండా వాళ్ళందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. కానీ ఇంకా కొంతమందికి వాసనలు పోవట్ల. నిన్న మొన్న కూడా చిన్న చిన్న తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి, చూస్తాం.
ఇంకొక అవకాశం ఇస్తాం, లేకపోతే వాళ్ళ పైన చర్యలు కూడా తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీ అందరినీ కోరేది ఒక్కటే, ఈ 5 సంవత్సరాలు మీరు గౌరవం దక్కల, అవమానాలు పడ్డారు. జెండా మోసినోడిని హేళనగా చూశారు, జనసేన జెండా మోసినోని మీ నాయకుడు నెగ్గుతాడా అన్నారు, బీజేపీ జెండా మోసిన అసలు ఈ రాష్ట్రంలో మీ పార్టీకి ఏముంది అన్నారు. మాట్లాడిన వాళ్ళకి అసలు మీ పార్టీకి 11 సీట్లు కూడా ఎందుకు వచ్చింది? ఈ రోజు ఈ జెండా మోసిన వారు అధికారుల దగ్గరికి వెళ్ళండి, మిమ్మల్ని గౌరవంగా చూస్తారు, మిమ్మల్ని కుర్చీ వేసి మీ పనులు చేస్తారు. చెయ్యకపోతే చెప్పండి, వాళ్ళ పని చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. మనమేమి అడ్డగోలుగా తప్పుడు పనులు అడగం, ప్రజల కోసం అడుగుతాం. ఇప్పుడు మన వారందరూ కూడా ఈరోజు ఊర్లో తిరుగుతా ఉంటే వాటిలో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తా ఉన్నారు. మాకు ఈ 5 సంవత్సరాలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక చాలా బాధలు పడ్డా ఉన్నారు. డ్వాక్రా గ్రూపులు అయితే అనేకమైన వేధింపులన్నీ వాస్తవాలు బయటికి చెప్తా ఉన్నారు. వాటన్నిటిని కూడా సరిచేస్తాం. ఈరోజు ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు వచ్చి వాళ్ళ సమస్యలు తీరుస్తారంటే చాలా ఆనందిస్తా ఉన్నారు. ఈ ఆనందాన్ని కొనసాగించాలి. పారిశుధ్యం పైన శ్రద్ధ వహించాం. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం తీర్చిదిద్దుతామని ఎన్నికలప్పుడు హామీ ఇచ్చాం. దాంట్లో భాగంగా ఈ యొక్క డ్రైనేజ్ వ్యవస్థని ప్రక్షాళన చేశాం. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం. ప్రతి 15 రోజులకు ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరే కూర్చుంటాం. 3 గంటలు అక్కడే కూర్చొని ప్రజల యొక్క సమస్యలు కూడా వింటామని అక్కడ ప్రజలు కూడా హామీ ఇచ్చున్నాం. అలాగే ఈ ఎన్నికల్లో తిరిగేటప్పుడు మహిళా సోదరిమణులు అనేకమైన సమస్యలు చెప్పారు. రాత్రులు బయట తిరగలేకపోతా ఉన్నాం. ఈ 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ నాయకులకు అండదండలు చూసుకొని బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఒక ఆగడాలు విపరీతంగా మితిమీరిపోతా ఉన్నాయని చెప్పారు. శాంతి భద్రతల్ని మెరుగుపరచడానికి బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు అరికట్ట, డ్రగ్స్ మరి గంజాయి యొక్క సరఫరాని శాశ్వతంగా అరికట్టించేందుకు, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ యొక్క ఆగడాలను కూడా నివారించేందుకు మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమాన్ని నిన్ననే శ్రీకారం చుట్టాం. ప్రతి చోటకి వెళ్తాం, అధికారులు నెంబర్లు ఇస్తా ఉన్నాం. అధికారులకి మీరు ఫోన్ చేసి చెప్పినా పర్వాలేదు, మాకు తెలియజేసినా పర్వాలేదు, NDA కూటమి నాయకులు తెలియజేసినా పర్వాలేదు. 6 నెలలలో వారి ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నాం, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ వారికి ప్రభుత్వం మారింది, మీ ఆలోచనలు మార్చుకోవాలి. అలా కాదు నేను ఇలాగే ఉంటా, నేను నేను గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ వాళ్ళతో తిరుగుతానంటే NDA కూటమి ఉపేక్షించదు, తొక్కి నారతీస్తాం. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ తరిమి తరిమి కొడతామని చెప్తా ఉన్నాం. మీ ప్రవర్తనలో మార్పు రాకపోతే మేము అసలు తగ్గే ప్రసక్తే ఉండదు. మాకు ఓటు ముఖ్యం, అభద్రతతో భయపడుతున్న మగవారు ముఖ్యం. నగరం ప్రశాంతంగా ఉండాలి, సురక్షితంగా ఉండాలి. అది ఉండేందుకు మేము ఎంతటి వరకైనా NDA కూటమి వెళ్ళడానికి నిర్ణయించుకున్నామని కూడా వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తా ఉన్నా. మీరు 5 సంవత్సరాలు చాలా లాభం చేయించారు. హెచ్చరిస్తూ మీ అందరి యొక్క సహకారం ఎల్లవేళలా ఉండాలి. మన అందరం కూడా కలిసికట్టుగా పనిచేయవలసిన అవసరం ఉంది. మొన్ననే దత్తు గారికి కూడా చేశారు. ఏ జాయినింగ్లో ఉన్నా అది తెలుగుదేశంలో కానీ, జనసేనలో కానీ, బీజేపీలో కానీ తప్పకుండా ముగ్గురు కూడా మాట్లాడుకొని జాయినింగ్ అనేది నగరంలో ఉంటుందని కూడా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. మన పార్టీకి పని చేయకుండా ఏ సత్యనారాయణ లేకపోతే వైసీని గారి దగ్గరకో, దత్తు గారి దగ్గరకో, లేకపోతే ఇంకెవరి దగ్గరకో వెళ్ళిపోయి వాళ్ళ ద్వారా పార్టీలోకి వచ్చేసి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చూసుకుందాం అంటే దొబ్బదు, వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. చేసిన తప్పులకి మూల్యం చెల్లించుకోవాల్సిందే. మీ అవినీతి చిట్ట ఒక్కొక్కటిగా బయట వస్తా ఉంది. పార్కుల్లో 25% కమిషన్ బయటకు వస్తా ఉంది. మీరు చేసిన అవినీతి అంతా కూడా లాగుతా ఉన్నా. ఆవ భూముల పైన కూడా ఒక కమిటీ వేశారు, అది కూడా వస్తా ఉంది. అన్ని నిగ్గు తేలుస్తాం. ప్రజా సొమ్ము తిన్నవాడిని రూపాయితో సహా తిన్న ప్రతి రూపాయి కూడా కక్కించే బాధ్యత NDA కూటమి తీసుకుంటుందని కూడా హామీ ఇస్తా ఉన్నా. క్రమశిక్షణకి మారు పేరు NDA కూటమి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరూ కూడా క్రమశిక్షణతో పనిచేద్దాం. కక్షలు చేసే బాధ్యత కొంతమందికి అప్పచెప్దాం. 1వ తారీఖున పెన్షన్ వస్తా ఉంది. ఇచ్చిన హామీకి అనుగుణంగా ఏప్రిల్ నుంచి 1000 1000 రూపాయల కింద, వచ్చే నెల నుంచి 4000, 4000, 3000 కలిపి 7000 ప్రతి ఇంటికి ఇచ్చే బాధ్యత NDA కూటమిది. వెళ్ళి ఏ ఓటులో అక్కడ తెలుగుదేశం, బీజేపీ, జనసేన 7000 రూపాయలు పెన్షన్లు ఇప్పించే బాధ్యత కూడా మీరందరూ కూడా తీసుకోవాల్సి ఎప్పుడు తెరిచే ఉంటా.
ఉంది, తెలుగుదేశం పార్టీ పనిచేస్తా ఉంది, బీజేపీ పనిచేస్తా ఉంది, జనసేన పనిచేస్తా ఉంది. పని చేయడం మీ వంతు, పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మాతో పని చేయించుకోండి. ఎంతటి పనైనా చేయడానికి ఏ నమ్మకంతో అయితే అత్యధిక ఊరు స్తంభించిపోతారు, ఊరంతా ఆగిపోతుంది. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడతారు. ర్యాలీలు చేసి గత వారు చేసిన తప్పులు మనం చెయ్యాలి, మాట్లాడుకుందాం, అన్ని చర్చించుకుందాం అని చెప్పి పెట్టడం జరిగింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా విచ్చేసి విజయవంతం కావడానికి ఏదైతే వచ్చి ఉన్నారో NDA కూటమి కుటుంబ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి నష్టపోయిన రాష్ట్రాన్ని, అస్తవ్యస్తంగా ఉన్న రాజమండ్రి సిటీని మాతో భాగస్వాములు కావాలని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. తెలుగుదేశం బీజేపీ జనసేన ఐక్యత, తెలుగుదేశం బీజేపీ జనసేన ఐక్యత, తెలుగుదేశం బీజేపీ జనసేన ఐక్యత. జై హింద్.
రాచమల్లు ప్రసాద్ గారిని లేఖనస్థలంలో వందన సమర్పణ చేయాల్సిందిగా కోరుతున్నాను.